వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు వరుసగా భేటీలను కూడా నిర్వహిస్తున్నాడు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టే దిశగా కార్యాచరణ కూడా సిద్ధమవుతున్నాడు. జగన్ టూ పాయింట్ ఓ అంటూ గతంలో ప్రకటించాడు. దీనికి అనుగుణంగా అడుగులు కూడా వేస్తున్నట్టుగా కనిపిస్తుంది. క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేసేలా కార్యాచరణ ప్రణాళికను కూడా రూపొందించుకుంటూ పోతున్నాడు. కేడర్లో ఊపు తెచ్చే నిర్ణయాన్ని కూడా తీసుకుంటున్నాడు. సార్వత్రిక ఎన్నికల్లో ఎదురైన ఘోర పరాజయం నుంచి వేగంగా కోలుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చాలా నూతన తేజాన్ని కూడా నింపేలా జగన్ టూ పాయింట్ ఓను సిద్ధం చేస్తున్నట్లుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికే పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీలతో సమావేశమవుతున్నాడు, అయ్యాడు ఆల్రెడీ. రాష్ట్రంలో నెలకొన్నటువంటి తాజా రాజకీయ పరిణామాల మీద చర్చించాడు. పార్టీ భవిష్యత్ కార్యాచరణ ప్రణాళిక మీద కూడా దిశానిర్దేశం చేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ ప్రభుత్వ వైఫల్యాలు, సూపర్ సిక్స్ హామీలు అమలు ఏ విధంగా విఫలమయ్యాయో ఇటువంటి అంశాలన్నీ కూడా మరింత ఉధృతంగా జనంలోకి తీసుకెళ్లాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు సూచించడం కూడా జరిగింది. ఈ పరిస్థితుల మధ్య తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు మరో మరోసారి సీనియర్ నాయకులతో భేటీ కాబోతున్నాడు. పార్టీ జిల్లా అధ్యక్షులను కలవబోతున్నాడు ఈరోజు. ఈరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు ఈ సమావేశం కూడా ఏర్పాటు కాబోతుంది. ఎన్నికల సమయంలో తెలుగుదేశం పార్టీ ఇచ్చేటువంటి హామీల అమలును నిలదీసేలా యాక్షన్ ప్లాన్ కూడా రూపొందించడం మీద దిశానిర్దేశం చేయబోతున్నాడంట జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఎన్నికల సమయంలో ఏ విధంగా అయితే ప్రజలను మోసం చేశారో, సంపద సృష్టిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత సంపద సృష్టించే చిట్కాలను తన చెవిలో చెప్పాలని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజలను అడుగుతున్నాడని చెప్పేసి కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు విమర్శించిన విషయం మనకందరికీ కూడా తెలిసిందే. అదేవిధంగా సంపదని సృష్టించడానికి రెండు వేల నలభై ఏడు వరకు గడువు కావాలని చెప్పేసి మాట్లాడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు. దాని మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం ఘాటుగానే స్పందించడం కూడా జరిగింది. అదేవిధంగా ఎన్నికల సమయంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి లేనిపోని అపోహలు, అనుమాన అనుమానాలను కూడా సృష్టించింది. దీనివల్ల కొన్ని వర్గాలు తమకు దూరమయ్యాయని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తున్నట్టుగా కనిపిస్తున్నాడు. వాళ్ళందరినీ కూడా మళ్ళీ పార్టీ వైపు ఆకర్షితం చేసేలా కార్యాచరణ ప్రణాళిక ఉండాలని చెప్పేసి ఆయన అభిప్రాయపడినట్టుగా తెలుస్తుంది. ఆ దిశగా పార్టీ జిల్లా అధ్యక్షులకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక దిశానిర్దేశం చేయబోతున్నారంట. అదేవిధంగా కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకుని వెళ్లే విషయంలో జిల్లా అధ్యక్షులు కీలక పాత్ర పోషించాల్సిన అవసరం ఉంది. జిల్లా స్థాయిలో జరుగుతున్నటువంటి అన్యాయాలను ఎండగట్టడం, అవినీతి, దౌర్జన్యం, ఇతర అక్రమాల మీద నిరంతరం స్పందించడం, మాట్లాడడం, ప్రజలకు అందుబాటులో ఉండేలా జిల్లా అధ్యక్షులను జగన్మోహన్ రెడ్డి గారు దిశానిర్దేశం చేస్తారని చెప్పేసి కూడా తెలుస్తుంది.